Hi Maha,
Hi friends,
welcome to my channel
welcome to my channel.
Dasari Swapna at the rate of three double one five.
నాకు రాదు.
Okay, ఈరోజైతే మహాతో మీకోసం, మీ అందరి కోసం తను పాటలు బాగా పాడుద్దండి. అయితే తను కొన్ని పాటలు పాడుతుంది, అవి ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో చెప్పండి, ఓకేనా? ఓకే మహా,
స్టార్ట్ చేద్దామా?
ఓకే మహా, ఫస్ట్ ఫస్ట్గా నీకు వందే మాతరం వచ్చు కదా, వందే మాతరం పాడమ్మా.
వందే మాతరం సుభరాత సుభరాత బలైక సీసలాం చచ్చ మాతరం వందే మాతరం వందే మాతరం.
ఓకే ఓకే, వందే మాతరం బాగా పాడావు. నెక్స్ట్ జనగణమన పాడు.
జనగణమనాధినాయ హ జయ హే భారత భాగ్యమి
దాత
దాతా పంజాబ్ సుంద.
పాడు పాడు పాడు,
ఇంకా అంతే.
అంతే వచ్చా? ఓకే, ఇంకోటి ఇంకేం పాడతావు?
నాకు తాడు ఉంగరం వచ్చు.
పాడు.
తాడు ఉంగరం తడ తడ ఉంగరం నెల్లూరు బొంగరం మామిడికాయ సంబరం పచ్చగడ్డి పట్టు చీర జామ పండు
జాజికాయ జాంపండు,
జాజికాయ జామ పండు
నల్లి బల్లి నీ తల్లి.
నల్లి బల్లి నీ తల్లి మా చెల్లి. వామ్మో, గొలిసోడ అంటే నాకు భయం.
నెక్స్ట్ నువ్వు బాగా పాడతావు కదా, ఏం పాట అది?
తెలీదా? బటర్ఫ్లై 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 సాంగ్.
అది కాదు, అది కాదు,
Butterfly butterfly where are you going? House in the garden. పాడాలా?
వద్దులేకో, బాయ్ చెప్పు. ఇప్పటికే వాళ్ళకి తలనొప్పి వచ్చేసి ఉంటుంది.
బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.